Hello, hi, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేక చర్చనీయాంశం ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భారత రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పి విపక్షాలన్నీ కూడా తీవ్ర ఆందోళన పడుతున్న సందర్భంలో వివిధ మేధావి వర్గాలు కూడా రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ గెలిస్తే కనుక రాజ్యాంగాన్ని మారుస్తారు అనే ఒక నినాదం అనేది మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాము ఈ మధ్యకాలంలో. మరి భారత రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం ఉందా, మారుస్తారా అనేది మన ఈరోజు చర్చనీయాంశం. మనకు భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశ స్వాతంత్రానంతరం మరి వివిధ దేశాలు పర్యటించి మరి వాళ్ళు రాసినటువంటి ఈ భారత రాజ్యాంగం మన అతిపెద్ద ప్రజాస్వామ్యానికి, ఈ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యానికి ఒక స్ఫూర్తిగా, ఒక అనేక విధాలుగా మనకు ఆ రాజ్యాంగం అనేది రక్షింపబడుతుంది. ఇటు పౌరులకు కానివ్వండి, ప్రాథమిక హక్కులకు సంబంధించి కానివ్వండి, ప్రాథమిక బాధ్యతలు, ప్రాథమిక హక్కులు, ఇటు న్యాయ వ్యవస్థకు, ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో ఇమిడి ఉన్నటువంటి అనేక షెడ్యూల్స్, ఆర్టికల్స్ మనకు ఉన్నాయి. మరి ఈ రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం ఎంతవరకు ఉంది? ఈ భారత రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం ఇప్పటికే భారత రాజ్యాంగాన్ని అనేక సందర్భాలలో గత పాలకులు, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఈ ఎన్డీఏ ప్రభుత్వం కానీ, మధ్య వచ్చినటువంటి జనతాదళ్ ప్రభుత్వాలు కానీ, ఈ ప్రభుత్వాలు అనేది వాళ్ళ వాళ్ళ అవసరాల రీత్యా అమెండ్మెంట్స్ అనేది చేయడం జరిగింది. రాజ్యాంగంలో మార్పు చేర్పులు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి మార్పు చేర్పులు కూడా చేయడం జరిగింది. మరి టోటల్గా భారత రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం ఉందా అంటే, భారత రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం ఎంతవరకు ఉందంటే, భారత రాజ్యాంగాన్ని మనము పూర్తిగా మార్చవలసిన అవసరం లేకున్నా భారత రాజ్యాంగంలో అనేక మార్పులు చేర్పులు చేయవలసిన అవసరం ఎంతగానో ఉందనేది నా వ్యక్తిగత అభిప్రాయము. ఎందుకంటే ఇప్పుడు ఈ 75 సంవత్సరాల స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్న ఈ భారతదేశంలో మనకు ఈ ప్రపంచీకరణ, ప్రపంచ ఆర్థిక వ్యవస్థల నేపథ్యంలో కానివ్వండి, మన దేశ జనాభా రీత్యా కానివ్వండి, ఆర్థిక పరమైన అంశాలు తీసుకొని కానివ్వండి, నిరుద్యోగ అంశాలు తీసుకొని కానివ్వండి, రిజర్వేషన్ అంశాలు తీసుకొని కానివ్వండి, ఇవన్నీ అనేక చిక్కుముడిగా ఉన్నటువంటి ఈ మతపరమైన అంశాలను తీసుకొని కానివ్వండి, ఈ సెక్యులరిజాన్ని కూడా తీసుకొని ఇవన్నీ కూడా మనం బేరే చేసుకొని ఇప్పుడున్నటువంటి రాజ్యాంగాన్ని మౌలిక స్వరూపాన్ని మార్చకుండా అందులో అనేక రకాలుగా మార్పు చేర్పులు చేయవలసిన అవసరం ఎంతగానో ఉందనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ జనాభా లెక్కలు అనేది మనకు ఒక 2 దశాబ్దాల క్రితం భారతదేశ జనాభా లెక్కలు, ఆ ప్రతిపాదిక మీదనే రిజర్వేషన్స్, ఆ ప్రతిపాదిక మీదనే ఉద్యోగ కల్పన, ఇక్కడ మౌలిక వసతులు, సదుపాయాలు, మళ్ళా ఈ ఉద్యోగ కల్పన, ఈ ఆర్థిక అసమానతలు, ఈ మత కుల ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బేసిక్ మన భారత రాజ్యాంగం మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని ఏ ప్రభుత్వం రేపు కేంద్రంలో అధికారంలోకి వచ్చినా కూడా ఈ అవసరం ఉన్న కాడికి ఈ భారత రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చకుండా అనేక రకాలుగా దాంట్లో అమెండ్మెంట్స్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి వెసలుబాటు అదే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన చాలా ఈ ప్రపంచ మేధావి కాబట్టి ఆయన అనేక విధాలుగా ఆలోచించి దీంట్లో అమెండ్మెంట్స్ అంటే మార్పు చేర్పులు చేసుకోవడానికి ఇటు రాజకీయ పరిపాలన సౌలభ్యం కోసం కానివ్వండి, రాష్ట్రాల కేంద్రాల మధ్యల సంబంధాల విషయంలో కానివ్వండి, రిజర్వ్ బ్యాంక్ కానీ లేదా ఈడీ, సిబిఐ ఈ న్యాయ వ్యవస్థలు కానివ్వండి, ఈ మీడియాకు సంబంధించి కానివ్వండి, వాళ్ళు అనేక విధాలుగా దాంట్లో అనేక విధాలుగా వాళ్ళు ఆర్టికల్ షెడ్యూల్స్ పొందపరిచి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అంటే 75 సంవత్సరాల తర్వాత మనకు భారత రాజ్యాంగంలో అనేక చట్టాలు, లోపభూయిష్టమైన చట్టాలు కూడా ఉన్నాయి. ఈ లోపభూయిష్టమైన చట్టాలను సరిదిద్దుకుంటూ అనేక అంశాలను మనం సరిదిద్దవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఈ భారత రాజ్యాంగంలో మార్పు చేర్పులు చేయవలసిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. మరి దీని మీద ఇంకా విస్తృతంగా విశ్లేషణ చేయాలంటే సమయం పడుతుంది. తప్పకుండా దీని మీద మనం విశ్లేషణ ఎన్నికల తర్వాత కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా చేస్తాను నేను. మరి అప్పటి వరకు వేచి ఉందాం. చూస్తూనే ఉండండి G news peoples voice.